అమావాస్యను పురస్కరించుకుని శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో ట్రస్ట్ చైర్మన్ పందేటి సాంబశివరావు నేతృత్వంలో మంగళగిరి శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామివారి దేవస్థానం మెట్ల మార్గం వద్ద భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం మంగళవారం జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రముఖ పారిశ్రామికవేత్త శ్రీ లక్ష్మీ నరసింహస్వామివార్ల దేవస్థానం ముత్యాల పందిరి ఉత్సవ కైంకర్యపరులు ఉపేంద్రవర్మ హాజరై అన్నప్రసాద కార్యక్రమాన్ని ప్రారంభించారు మంగళగిరిలోని ప్రసిద్ధిగాంచిన వైష్ణవ శైవ క్షేత్రాల దేవాలయాల దర్శనార్థం విచ్చేసిన మూడు వేల మందికి పైగా భక్తులు ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అన్నప్రసాదాన్ని స్వీకరించారు ఈ సందర్భంగా ట్రస్ట్ చైర్మన్ పందేటి సాంబశివరం మాట్లాడుతూ పరమశివుని ఆశీస్సులతో గత ముప్పై నెలలుగా ప్రతి నెల అమావాస్య సందర్భంగా ట్రస్ట్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం జరుగుతుందని తెలిపారు నలభై మంది ట్రస్ట్ సభ్యులు దాతలు భక్తుల సహకారంతో భక్తులకు ప్రతి నెల అన్నప్రసాదాన్ని అందించే భాగ్యం తమ ట్రస్టుకు కలుగుతోందని ఆనందాన్ని పంచుకున్నారు భక్తుల సేవే పరమార్థంగా దైవ దర్శనానికి వచ్చే భక్తులు ఆకలితో ఉండకుండా అన్నప్రసాదం స్వీకరించి ఆశీసులు అందించడం తమకు ఎంతో సంతృప్తినిస్తోందని కుల మత రాజకీయ భేదాలు లేకుండా ట్రస్టు సభ్యులు కలిసికట్టుగా ఈ బృహత్తర కార్యక్రమంలో పాల్గొని తమకు వెన్నుదన్నుగా నిలుస్తూ ప్రతి నెల కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడం పట్ల కృతజ్ఞతలు తెలుపుతున్నామని అన్నారు ఈ కార్యక్రమంలో శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్టు చైర్మన్ పందేటి సాంబశివరావు ప్రముఖ పారిశ్రామికవేత్త శ్రీ లక్ష్మీనరసింహస్వామివార్ల దేవస్థానం ముత్యాల పందిరి ఉత్సవ కైంకర్యపరులు అంగా ఉపేంద్రవర్మ యనమల నరసింహారావు కర్నాటి సత్యనారాయణ నంగళం ప్రసాద్ దుంపల సోములు గుద్దంటి మురహర్రావు మంగళగిరి వాకర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ పుప్పాల కోటేశ్వరరావు శ్రీహరిరావు అన్నపురెడ్డి రామకృష్ణరెడ్డి పెరుమాళ్ళ సుబ్రహ్మణ్యం నంద్యాల గోపాలకృష్ణ పంచల శివనారాయణ ముద్రబోయిన శ్రీనివాసరావు మారం మల్లికార్జునరావు గండికోట రాజారావు కోదాడ శ్రీనివాసరావు ఆకురాతి శంకర్రావు రెడ్డి వీరరాఘవులు భోజనపల్లి తాండవ ఖగ్గా శ్రీనివాసరావు పందేటి శ్రీనివాసరావు ఆలోరి ఉమామహేశ్వరరావు ఆలపాటి రాధిక తాడిశెట్టి సాంబశివరావు నల్లమూలు నాగరాజు శ్రీనాథ్ కొండా శివమ్మ వేల్పూరి శంకర్రావు దుంపల నరసింహారావు తుమ్మా వెంకటేశ్వరరావు బేతపుడి మధుబాబు సారికొండ సుబ్బరాజు ఆదిలక్ష్మి పేరుబోయిన వెంకటేశ్వరరావు జంజనం నాగేశ్వరరావు స్వీట్ షాప్ ఊటుకురి సత్యనారాయణ మూర్తి వెంకటేశ్వరరావు టిఫిన్ బండి సురేష్ తదితరులు పాల్గొన్నారు ఓం శ్రీ లక్ష్మీ నరసింహ సన్నిధన శివాలయం ఎదుర మరి ఈ రోజు కార్యక్రమం అన్నదానకరం గత ముప్పై నెలల నుంచి జరుగుతుంది ముఖ్య అతిథిగా మరి వరమగారు గారు ఆయన మరి నరసింహరావు గారు అటాన ముర గారు కొంత ముఖ్యమైన వ్యక్తులు వచ్చారు మరి ఈ కార్యక్రమంలో భగవంతుడు ఆ సర్వేతుడు అల్లల్లా కాపాడాలని ఈ కార్యక్రమం ఇంకా దిగ్గు జరగాలని ముప్పై మంది బోర్డు సభ్యులు బోర్డు సభ్యుల సహకారంతో మరి అట్ట భక్తుల సహకారంతో ఈ కార్యక్రమం జరుగుతుంది అయితే బోర్డు సభ్యులు ముప్పై నలభై మంది అండి వెస్ట్ మెస్టింగు నలభై మంది బోర్డు సభ్యులు అది ఈ కార్యక్రమం ఎల్లప్పుడూ జరగాలని ఓం నమస్తే వాయ మంగళగిరిలో వేయించేసి ఉన్న శ్రీ గంగా బ్రహ్మరాంబ మల్లేశ్వర స్వామి దేవస్థానం నందు ప్రతీ నెల అమావాస్య నాడు శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ చైర్మన్ పందేడు సాంశావ గారి ఆధ్వర్యంలో అన్నదాన వితరణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది వీరి ఆధ్వర్యంలో గత రెండు సంవత్సరాలుగా ప్రతీ నెల అమావాస్య నాడు దిగ్విజయంగా మంగళగిరి విచ్చేయుచున్న భక్తులకు కానీ వృద్ధులు కానీ శరణార్థులందరికీ కూడా ఈ అన్నదాన వితరణ కార్యక్రమం ఎంతో ఉపయోగకరంగా ఉందని తెలుసుకుని వీరి కార్యక్రమంలో ఇవాళ పాల్గొనడం జరిగింది ఎంతో తృప్తినిస్తుంది ఈ కార్యక్రమం వడ్డించిన విస్తారు కాదండి దీని వెనకాల ఎంతో కష్టం ఉంటుంది ఎన్నో వ్యయ ప్రవేశాలు దాటి శక్తి రూపేణా ధన రూపేణ వస్తు రూపేణా ఇవన్నీ పక్కన పెడితే ఎంతో శ్రమ రూపేణ ఈ కార్యక్రమం చేపడుతున్నారు మీరు చేపడుతున్న ఈ కార్యక్రమం మా అందరి స్ఫూర్తిదాయకం అలాగే ఆ పరమేశ్వర ఆశీస్సులు మెండుగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ సర్వేజనా సుఖినోభవంతు లోక సంస్థ సుఖినోభవంతు థ్యాంక్ యూ ఈరోజు అమావాస్య అలాగే మన రాష్ట్ర ప్రజలకు దేశ ప్రజలకు అందరూ కూడా దీపావళి ముఖ్యమైన పండుగ మన తెలుగు పండుగ అందరూ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో సంతోషంగా జరుపుకుంటున్న పండుగ ఈ సందర్భంలో ఈరోజు మన లక్ష్మీ నరసింహస్వామి వారి ఆ టెంపుల్ దగ్గర శివాలయం టెంపుల్ దగ్గర మంగళగిరి నియోజకవర్గంలో మా ప్రియతమ నాయకులు నారా లోకేష్ బాబు గారు చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలను స్ఫూర్తిగా తీసుకొని అదేవిధంగా ఈరోజు ఎప్పట్లాగానే గత మూడు సంవత్సరాల నుంచి కూడా కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ చైర్మన్ అయినటువంటి పందేటి సాంసరావు అన్నగారి ఆధ్వర్యంలో ఇక్కడ రాజకీయాలకు అతీతంగా కుల మతాలకు అతీతంగా అదేవిధంగా నరసింహస్వామి గుడికి వచ్చే భక్తులకు కావచ్చు శివాలయానికి వచ్చే భక్తులకు కావచ్చు ఇక్కడ ఉన్నటువంటి శరణార్థులకు కావచ్చు అందరికీ కూడా ఉచిత అన్నదాన కార్యక్రమం గత మూడు సంవత్సరాల నుంచి నిర్విఘ్నంగా మా యొక్క కమిటీ సభ్యులైనటువంటి నలభై మంది సభ్యుల తోడ్పాటుతో ఈ కార్యక్రమాన్ని యథావిధిగా జరుపుకుంటా ఉన్నాం మా ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఉపేంద్ర వర్మ గారికి అదేవిధంగా మా సో ఇక్కడ వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు కుప్పాల కోటేశ్వరరావు గారికి అదేవిధంగా ఇంకా ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని వాళ్ళు పాల్గొని మాతో పాటుగా వాళ్ళు కూడా వచ్చిన పేదలకు అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది ఇటువంటి మంచి కార్యక్రమాలు ఆ భగవంతుడు ఆశీస్సులు ఉంటే ఎల్లప్పుడూ మేము చేయడానికి ముందుకొచ్చి ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేస్తామని మేము తెలియపరచుకుంటా ఉన్నాం అదేవిధంగా నరసింహస్వామి తిరునాళ్ళు కానీ ముక్కోటి ఏకాదశి కానీ లేకపోతే సమ్మర్ టైంలో విపరీతమైన గాలు ఎండలు వచ్చే టైంలో వాటరు మజ్జిగ పంపిణీ కార్యక్రమాలు కానీ ఇటువంటి సేవా కార్యక్రమాలు మా సేవా ట్రస్ట్ తరపున చాలా చక్కగా జరుపుతూ ఉన్నాం ఈ కార్యక్రమాలను అన్నిటినీ కూడా వెనకుండి కష్టపడి దీని వెనక ఎంతో కష్టంతో కూడుకున్న కార్యక్రమం ఎందుకంటే ఓర్పు కావాలి సహనం కావాలి ప్రతి దాంట్లో కూడా మా సాంసరాన్నగారు ఎంతో ఓర్పుగా అందరినీ కలుపుకుంటూ అందరితో మంచిగా మమేకమై వారందరి సహాయ సహకారాలు తీసుకొని చక్కగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు ఇటువంటి మంచి కార్యక్రమాలు భవిష్యత్తులో కూడా మేము జరుపుకోవాలని ఆ పరమశివుని ఆశీస్సులు మా కమిటీ సభ్యులపైన ఇక్కడికి వచ్చి భోజనం చేసేవారి యొక్క ఆశీస్సులు కూడా అందరికీ మెండుగా అందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు ట్రస్ట్ వారు పందేటి సాంశరావు గారు గత రెండు సంవత్సరాలుగా అమావాస్య రోజు ఇక్కడ అన్న ప్రసాద కార్యక్రమాలు శివాలయం ఘనంగా ఏర్పాటు చేసి భక్తులందరికి కూడా ప్రసాదాన్ని పంపిణీ చేస్తున్నారు వారు వారు ఆరోగ్యంగా ఉండాలని వారి బంధుమిత్ర వాళ్ళ నలభై మంది కమిటీ సభ్యులు ఉన్నారు వాళ్ళు కూడా ఆనందంగా ఉండాలి అట్లానే ఇక్కడికి చేసిన భక్తులందరూ కూడా ప్రతీ నెల ఈ ప్రసాదాలు స్వీకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలించారు శ్రీ కాశీ అన్నపూర్ణ సేవా ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో నలభై మంది ట్రస్ట్ సభ్యు సభ్యులచే ప్రతి అమావాస్య రోజు కూడా ఈ అన్నదాన ట్రస్ట్ వాళ్ళు గత ముప్పై నెలల నుంచి దాదాపు మూడు వేల పైచిళ్లకు అన్నదాన కార్యక్రమం జరుపుతున్నారు మరి ఈ నలభై మంది ట్రస్ట్ సభ్యులకు కూడా ఆ పరమశివుడు ఆ లక్ష్మీ నరసింహ స్వామి వారు ఆయు ఆయు ఆరోగ్యాలు ఇచ్చేసి మరిన్ని ఇంకా సేవా కార్యక్రమాలు చేయాలని మనస్సుఫూగా కోరుకుంటూ అన్నం పరబ్రహ్మ స్వరూపం అలాంటి అన్న అన్న సమారాధనకి అన్నపూర్ణ కాశీ అన్నపూర్ణ ట్రస్ట్ అని పేరు పెట్టినందుకు ఈ నలభై మంది సభ్యులకు మరియు ట్రస్ట్ చైర్మన్ గారైన పందేడు సాంశ్రో గారికి మా మంగళగిరి తరఫున థ్యాంక్ యూ తెలుపుతున్నాం శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ తరఫున ప్రతి నె నెల అమావాస్యకి గత రెండున్నర సంవత్సరాలుగా అన్నప్రసాద వితరణ కార్యక్రమం దిగ్విజయంగా కొనసాగుతుంది ఈ స ఈరోజు ఇచ్చేసిన భూపేంద్ర వర్మ గారికి మా కాశీ అన్నపూర్ణేశ్వరి సేవ టచ్ తరఫున హృదయపూర్వక అభినందనలు ఇది సామాజిక సేవలో భాగంగా కుల మతాలకు అతీతంగా పేద ధనిక వర్గాలు తేడా లేకుండా అందరూ కలిసి సహపంది భో భోజనంలాగా చేయాలని చెప్పి తేడా లేకుండా సమాజంలో అందరూ ఒకళ్ళే ఒకే అందరూ ఒకటి భగవంతుని అందరూ సమానమే అనే కాన్సెప్ట్తో ఈ కార్యక్రమాన్ని మేము కొనసాగిస్తున్నాము చక్కగా అమావాస్య రోజు ప్రతి అమావాస్యకి మన సాంబశివరావు గారు చేసే ఈ అన్నదాన కార్యక్రమంలో ఎంతోమంది పేద భక్తులకి ఈ అన్నదాన కార్యక్రమం చాలా ఉపయోగపడుతుంది అన్నం పరబ్రహ్మ స్వరూపంగా నన్ను తలిచిన ఆయన ఈ సంఘం తరఫున ప్రతి ఒక్కరూ కూడా సహాయ సహకారాలు అందిస్తుంటూ ఆయన అందరితో మంచిగా మెలుగుతూ చాలా మందికి ఇలాంటి సేవా కార్యక్రమాలు స్ఫూర్తిగా ఇస్తూ ప్రార్థించే పెదవులకన్నా సాయపడే చేతులే మిన్నానని ఆయన అనుకుంటూ ఇలాంటి మంచి కార్యక్రమాన్ని చేపట్టడం మా అందరికీ చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇలా సే దేవుని సన్నిధిలో ఇలా చేసే కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ భక్తులందరూ కూడా ఎంతో ఆనందంగా ఈ ప్రసాదాన్ని స్వీకరిస్తున్నారు మన లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు మన పందేటి సాంబశివరావు గారికి ఆయుర ఆరోగ్యాలు చల్లగా ఇవ్వాలని చెప్పేసి మేము అందరం తరపున కోరుకుంటున్నాము శ్రీ కాశీ అన్నపూర్ణ రోజు అన్న ప్రసాదం జరుగుతుంది ఈ కార్యక్రమానికి నలభై మంది ట్రస్ట్ సభ్యులు ఉన్నారు పందేడు సాంసరాగా చైర్మన్గా వ్యవహరిస్తున్నారు గంగా బ్రహ్మరామ మల్లేశ్వర దేవస్థానం రోడ్లో మెట్రో మార్గంలో ఈ కార్యక్రమం జరుగుతుంది ఈ కార్యక్రమానికి ప్రజల సహాయ సహకారాలు అందిస్తున్నారు అటువంటి కార్యక్రమానికి అందరూ వచ్చి తప్పకుండా ఆశీర్వదించాలని కోరుతున్నాను ఓం నమ శివాయ हे सुगन्धिं पुष्टिवर्धनम् पूर्वारुपविवबन्धना मृत्यो मुक्षीयमामृतात् पुष्टि सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुपमिव बन्धना मृत्योर्मुक्षीयमामृतात् ओत्रयम्बकं यजाम मे सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुपमिव बन्धना Uh, Take सुगन्धिं पुष्टिवर्धनम् ऊर्वारुपमिव बन्धना मृत्योर्मुखीयमामृतात् ॐ द्यम्बं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् ऊर्वारुकमिव बन्धना मृत्यो तात। ओ त्रयम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् पूर्वारुघमिगबन्धनात् मृत्युर्मुक्षीय मामृतात् ओ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्ध ऊर्वारुकमिव बन्धना मृत्योर्मुक्षीयमामृतायम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुकमिव बन्धना गन्धिं पुष्टिवर्धनम् उर्वारुपमिव बन्धना मृत्योर्मुखीयमामृताथो त्रयम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुपमिव बन्धना た <laughs> धनम् पूर्वारुपविवबन्धना मृत्योर्मुक्षीयमामृतात् गन्धिं पुष्टिवर्धनम् ऊर्वारुकमिव बन्धना मृत्योर्मुक्षीयमामृपातो त्रयम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् ी अमृतात् वर्धनम् पूर्वारुपमिव बन्धना मृत्रोर्मुक्षीयमामृतात् पुष्टि ओ। सुगन्धिं पुष्टिवर्धनम् ऊर्वारुकमिव बन्धना मृत्योर्मुक्षीयमामृतात् ओयम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुकमिव बन्धना ीयमामृतात्